ఏంది మన తేజక్క యూట్యూబ్లో వీడియోలు తీసుడు ఆపేసి వంటలు చేద్దాం అనుకుంటానరా? నిజమేనండో, ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకసారి వంట చేద్దాం అన్నట్టుగా అనిపించి చేస్తాను. సో ఇంతకు నేను ఏం చేసినా అన్నది మీకు తెలిస్తే కింద కమెంట్స్లో చెప్పండి. సరే, నాకైతే సడన్గా నన్ను నేను ఇట్లా చూసుకుంటే పెరుగు పచ్చడి ఆంటీ ఉంటుంది కదా, ఇంత ఇంత వేసుకొని ఇంత ఇంత పెట్టుకొని తింటుందా ఆంటీ, సో అట్లనే అనిపించింది నాకైతే ఎగ్జాక్ట్గా. సరే, ఇంతకు నేను ఆడ ఏం చేస్తాను అంటే egg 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 rice చేస్తాను. మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, నిన్న రాత్రి తిన్న అన్నంని ఎగ్ రైస్ అయితే చేస్తాను. పెద్దగా వంటలు చే ఎట్లా చేయాలో నేనైతే మీకు చూపించే అంత దాన్ని అయితే కాదు, జస్ట్ నాకు వచ్చినట్టుగానైతే చేసేసిన. సో ఇది నార్మల్ వ్లాగ్ లాగా అనుకోండి. ఏందక్క అన్ని వ్లాగులు అనుకుంటా ఏమేమో పెంట పెడతాను అనుకుంటారా. నేను ఇవాళ పండ్లు తోమిన, గిన్నెలు కడుక్కున్నా, ఇల్లు ఊడ్చిన అన్నీ చూపిస్తా అంటే చూస్తాను, కానీ నేను వంట చేస్తే చూడరా, చూడండి తప్పకుండా. సరే, ఇంతకు ముచ్చట ఏంటిదంటే మా ఊర్లో మా అత్తగారింటికి పోయిన తర్వాత ఇక్కడనైతే వంట చేస్తాను. ఫస్ట్ టైం ఇట్లాంటి పొయ్యి మీద ఒకటి చేయడము. సరే, నేను చేస్తాను, నాకు బాగా కష్టపడిపోతానని మా ఆయననైతే వీడియో తీసిండు. సరే అని కొంచెం మేతులు కొడదామనేసి నేను కూడా స్టార్ట్ చేసిన. ఇక ఎగ్ రైస్ ఎట్లా చేయాలనో చెప్పమంటారా మరి? కావాలంటే కింద కమెంట్స్లో చెప్పండి, మొత్తం రాసి వినిపిస్తా. నేను చేసే ఏ వంటలైనా కూడా బద్దకస్తులు కూడా ఎంత ఈజీగా చేసుకునే వంటకాలు అవుతాయి, ఎందుకంటే నేనే పెద్ద బద్దకస్తురాలిని కాబట్టి. సో ఇప్పుడు నేను ఇంతకీ ఆ ఎగ్ రైస్ ఎట్లా చేసిన అంటే మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదా, దాన్ని అయితే పొరం పొరం చేసుకొని పక్కన ఉంచుకున్న. తర్వాత దాంట్లోకి ఉల్లిగడ్డలు, ఆనియన్, మిర్చి, ఉల్లిగడ్డలు అన్న ఆనియన్ అన్న ఒకటే కదా అక్క అంటారా, సారీ అండి ఫ్లోలో వచ్చేసింది. సరే, ఇక పోపు ఎగ్ కర్రీకి అయితే వేసుకుంటామో అట్లనైతే వేసి లాస్ట్లో అయితే రైస్ అయితే పడేసిన అలా. సో ఎట్లున్నది అన్నది మా ఆయన కింద కమెంట్ చేసి చెప్తే వినుండ్రి, లేకపోతే లేదు గంతే ఇక. సో ఈ వ్లాగ్ వచ్చేసి ముంజకాయల కోసం పోతే అన్న వ్లాగ్కి సీక్వెల్ అన్నట్టు ఇది. కాకపోతే నేను ఇది ఎప్పుడు పెడతానో అది ఎప్పుడు పెడతానో నాకే అర్థం కాలే. ఇక్కడ మా పెద్దత్తమ్మ వచ్చి ఇది ఎట్లా చేయాలి అట్లా చేయాలని చెప్తాంది. మనం జస్ట్ బిల్డప్ కోసం ఆడ కూర్చొని ఇట్లా చేసినట్టు చేసిన అని అనుకోకండి, నిజంగానే చేసిన గైస్, ఒక్కసారి నన్ను నమ్ముండ్రి నన్ను. సరే, ఇక ఒక్కసారి గుమ్మరిస్తే మరీ చండాలంగా ఉంటుందని జర పాష్గా చేద్దాం అన్నట్టుగా మెల్లగా అయితేనే చేస్తాను. ఎప్పుడు కానీ ఇంట్లల్లో గిన్నెలల్లో వండుకొని వండుకొని అంటే గ్యాస్ స్టవ్ల మీద వండి ఇట్లా బయట పొయ్యి పెట్టుకొని వండితే అది ఒక డిఫరెంట్ ఫీలింగ్ లాగా అనిపించింది నాకైతే. చూసిండు కదా, గుమగుమలాడిపోయే గుడ్డు కూర రెడీ అయిపోయింది, సారీ గుడ్డు రైస్. సో జర పాష్గా ఉంటుందని ఎగ్ రైస్ అని కూడా చెప్పుకోవచ్చు, గుడ్డు రైస్ అని చెప్పుకొని. ఇది మా అత్తగారి ఇల్లు అన్నట్టు. సో ఇక్కడనైతే నేను చేసిన, నేను ఇది చేసేది చూసి మొత్తం పని అంతా అక్కనే చేసింది కావచ్చు అని ఫీల్ కాకండి. నేను ఇది ఒక్కటి తప్ప ఏం చేయలేదు, మొత్తం మా వాళ్ళే చేసుకున్నారు. తర్వాత బలగం సినిమా అయితే వేసుకొని చూసినాము. మా వాళ్ళు బలగం పిచ్చోళ్ళు అన్నట్టు, ఎంత అంటే ఎక్కడ కలిసినా కూడా బలగం సినిమా చూసే అంత ఇష్టం ఒక్కొక్కరికి. చూడండి, మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ అందరం కూర్చొని బలగం సినిమాని అయితే చూసినాం. తీరా ఆ పాట వస్తుంది కదా, వెళ్ళిపోతున్నా నా కొడుక అన్న పాట రాగానే ఆడ కరెంటు పోయింది. అప్పుడు మా వాళ్ళ ఫీలింగ్ చూడాలా, ఘోరంగా ఉండే. సో బలగం సినిమా నచ్చేటోళ్ళు ఎంతమంది ఉన్నారో కింద కమెంట్ చేసి చెప్పుండ్రి. నాకైతే సూపర్ ఇష్టం బలగము. ఆ లాస్ట్ పాట మెయిన్ అయితే మొత్తం ఇక పాతాళ గంగ గారిపోతుంది. నా బిడ్డ అప్పుడే లేచి వచ్చిన పక్కన కూర్చున్నది. మా ఆయన చూసిండ్రు ఈడ ఎంతో కష్టపడ్డట్టు చేస్తాడు కదా, నిజంగానే కష్టపడ్డాడు. ఆ గొయ్యి అంతా దువ్వడానికి ఆయన బాగా కష్టపడతాడు.
ఇక మా ఆయనను కదిలిస్తే మాత్రం చిన్నప్పుడు నేను ఇది చేసిన అది చేసిన అని మొత్తం అన్నీ చెప్పుకుంటా కూర్చుంటాడు. సో నెక్స్ట్ వీడియోలో ఎప్పుడన్నా ఉంటే కదిలిద్దాము. ఇక్కడ ముంజకాయలు తిన్న తర్వాత నా బిడ్డను మా మరిది వాళ్ళ బిడ్డ ఇద్దరు కలిసి మంచిగా ముంజకాయలతో ఆట ఆడుతాండ్రు. ముంజకాయలు తిన్నాక ఉట్టిగా పడేయకుండా అప్పుడప్పుడు మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, ఎట్లా అనిపిస్తుందో కింద కమెంట్స్లో చెప్పండి. తర్వాత లాస్ట్కి వచ్చేసి నైట్ మేము డబ్బా బిర్యానీ చేసుకున్నాం. ఇక్కడ చేస్తున్నాడు కదా ఇతను డాక్టరు మా బావ, ఆయననే చేసిండు. అందరూ కుండ బిర్యానీ, బండ బిర్యానీ, జగ్గు బిర్యానీ, మగ్గు బిర్యానీ అంటే చూస్తా. ఇప్పుడు డబ్బా బిర్యానీ కూడా చూడండి. దీనికి కావాల్సిన ఇంపార్టెంట్ ఐటమ్ వచ్చేసి డబ్బా. మీకు మిగతాది ఏం అవసరం లేదు, డబ్బా ఉంటే చాలు. మిగతా ప్రాసెస్ అంతా సేమ్ అన్నట్టు. ముందు గుడ్లు వేయించుకొని వగరే వగర అంతా చేయండి. మీకు తెలియంది ఏమున్నది చెప్పండి. వంట ఛానల్ బొచ్చడు ఉన్నాయి ఆడ, మీకు ఏది కావాలంటే అది చూసుకొని చేసుకోండి. ఇక్కడ మేము స్పెషల్గా డబ్బా బిర్యానీ చేయడానికి రీజన్ వచ్చేసి అక్కడ గిన్నెలు లేవు, ఓన్లీ డబ్బానే ఉన్నది కాబట్టి డబ్బా బిర్యానీ చేసుకొని తిన్నాం. అది అయ్యేసరికి పదకొండున్నర అయింది. అప్పుడు కూర్చొని మంచిగా కూర్చొని తిన్నాం అన్నట్టు. సో ఫైనల్గా ఈరోజు వ్లాగ్ అయితే ఇట్లా గడిచిపోయింది. ఇది జస్ట్ క్యాజువల్ వ్లాగ్. ఇక్కడ చూసినా ఎప్పుడెప్పుడు పెడతారా ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు కూర్చున్నాం మేము అందరం అయితే. సో జర జరంత టైమే పట్టింది డబ్బా బిర్యానీ కానీకి, ఎందుకంటే డబ్బా బిర్యానీ కాబట్టి జర స్పెషల్ ఉంటుంది. సో వీడియో చివరిదాకా చూసినందుకు thank you so much. And video నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేసండి. ఒర్రి ఒర్రి నా నోరు నొత్తుంది కానీ చేసేటోళ్ళు చేస్తారు, చేయని వాళ్ళు చేయరు, అది మీ ఇష్టం. ఇక thank you so much guys. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ అండ్ లైక్ ముఖ్యం మిగులు. ఉంటా మరి, బాయ్.